Hello, నేను మీ Swathi, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన వీడియో ముచ్చట ఏంటంటే, అమ్మ అమెరికాకు పోతుందని బ్యాగ్ ప్యాకింగ్ వరకు అయితే వచ్చేసినాం కదా. మన వీడియోస్ రెగ్యులర్గా చూస్తే తెలుస్తుంది. సో చూడకపోతే వెంటనే వెళ్ళి అన్ని వీడియోస్ చూసేయండి. సో బ్యాగ్ ప్యాకింగ్ అయిపోయింది, సెండ్ ఆఫ్కి అందరైతే వచ్చేసారు. మరి వీడియో ముచ్చట్లోకి వెళ్ళిపోదాం. Let's start the show. Day అయితే అట్లా స్టార్ట్ అయింది. మా పిల్లలు లేచేసరికి అయితే ఎంత ముద్దుగా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారో మీరే చూసేయండి అసలు.
Hello guys, comment చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే మర్చిపోకండి. బాయ్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇది మేము టిఫిన్ తింటున్నాం అన్నమాట. టిఫిన్ తినేటప్పుడు నేనేమో ఈషాకి వాటర్ తాగుతున్నాను. లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. బాయ్.
అట్లా నేను కెమెరా ఆన్ చేయగానే మా వాళ్ళు అయితే యాక్షన్లో దిగిపోతున్నారు అనమాట పిల్లలు. సో నేను తీసుకొని అట్లా కిందికి వస్తున్నా, అప్పుడే లేచి కిందికి వచ్చేలోపు వాడైతే అట్లా మాట్లాడుతున్నాడు అనమాట. భలే అనిపించింది. సో మా పిల్లలు కూడా అట్లా అలవాటైపోతున్నారు అనమాట నా వీడియోస్కి. సో అట్లా చూసిరు కదా, లిటిల్ లిటిల్ బేబీ దోశలు అయితే వేస్తుందనమాట. సో ఇంట్రెస్టింగ్గా పిల్లలకి, నార్మల్గా పెద్దగా వేస్తే అంత ఇంట్రెస్టింగ్గా తినరు కదా, సో ఇట్లా ట్రై చేస్తుంది అనమాట వాళ్ళని ఏదో విధంగా తినిపించడానికి. సో అలా హ్యాపీగా వాళ్ళది వాళ్ళు కూర్చొని తింటున్నారు. అసలు నాకైతే మస్తు హ్యాపీగా అనిపించింది.
ఏమైంది హరిత, ఎందుకు నవ్వుతున్నావు? పిల్లలు తినే స్పీడ్ తట్టుకోలేకపోతున్నావా? ఇంకో రెండు చేతులు ఉంటే బాగుండు అనిపిస్తుందా నీకు ఇప్పుడు? ఇంకో రెండు.
కదా. సో అట్లా మా వదినకి రెండు చేతులు సరిపోవట్లేదంట పాపం. బిడ్డలు చూడండి బ్రేక్ఫాస్ట్ తింటూ ఉన్నారు. సో సరిపోవట్లేదు, చేసే ఫాస్ట్నెస్ అనేది సరిపోవట్లేదు. వీళ్ళది అయిపోతుంది కానీ అక్కడ నుంచి మినీ దోశలు మాత్రం రావట్లేదు.
యాక్చువల్గా ఏదో కామెడీ చేసినాం కానీ ఒక్క పెనము నలుగురు పిల్లలు అంటే ఎక్కడి నుంచి అవుతుంది వాళ్ళు తినేలోపు. అండ్ that పెద్ద పెద్ద దోశలు కూడా కాదు, బేబీ బేబీ దోశలు అవి 5 నిమిషాలలో తినేస్తారు. అండ్ 5 నిమిషాలలో అంతమందికి పిల్లలకి ఒకటేసారి పెనం మీద వేయలేం కదా. సో అట్లా మేము కొద్దిసేపు కామెడీ చేసినాం అనమాట. సో వాళ్ళు కూడా అట్లనే ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తుంటే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకొచ్చేస్తుంది. సో మా అమ్మ అయితే లేచింది, ఏం చేస్తుందా అని చెప్పేసి పోయినా అనమాట. సో అట్లా అందరి దగ్గరికి వెళ్ళి ఏమేమి చేస్తున్నారా అని చూస్తుంటే అమ్మ అయితే పూజ స్టార్ట్ చేసింది. సో ఈరోజు అయితే ప్రయాణం కాబట్టి హ్యాపీగా మంచిగా కొబ్బరికాయ కొట్టి పూజ అయితే చేస్తుందన్నమాట. అట్లా మొత్తానికైతే అమ్మ పూజ కంప్లీట్ చేసుకుంది. ఇంకా మా ఊళ్ళందరూ ఏం చేస్తురా అని చెప్పేసి చూద్దామని కిందకి వెళ్తే మా పాప అయితే కనిపించింది అనమాట. అసలు ఎన్ని రోజులైందో ఇట్లా ఎత్తుకొని సరిగ్గా రమ్మంటే కూడా అప్పటికి కూడా రావట్లేదు. వైశాఖ వైశాఖ అని చెప్పేసి అక్క దగ్గరికి పోతుందనమాట. సో అట్లా పిల్లలు మస్తు ఎంజాయ్ చేస్తున్నారు హాలిడేస్ని, ఫన్నీ అని అయితే నాకైతే అనిపించింది అనమాట. సో అట్లా వాళ్ళైతే ఆడుకుంటున్నారు. ఇంకా ఫైనల్గా కిచెన్లోకి వెళ్ళేసరికంటే బ్రేక్ఫాస్ట్ అయితే తినేసినప్పటికీ ఆల్రెడీ. సో ఇంకా చాయ్ రెడీ అయిపోతుంది. బిఫోర్ బ్రేక్ఫాస్ట్ అయినా ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్ అయినా ఏదో ఒకసారి చాయ్ అయితే ఉండాలి మార్నింగ్ టైంలో. సో ఈ రోజు అంతా కూడా ఫుల్గా రిలేటివ్స్ వస్తారు కాబట్టి మార్నింగ్ నుంచి ఈవినింగ్ ఉండేలాగా ఒక హెల్పింగ్కి ఒక ఆమెనైతే మాట్లాడుకున్నాం అనమాట. సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చాలా హెల్ప్ చేసింది, చాలా మంచిగా అనిపించింది అనమాట ఆమె. సో అట్లా బ్రేక్ఫాస్ట్ అయితే తినేసి ఇంకా చాయ్ తాగేసేసి నెక్స్ట్ ఎక్కడికి వెళ్తాము అనేది అయితే చూడండి. ఎందుకంటే కొన్ని కొన్ని ఇంపార్టెంట్ విషయాలు అయితే చెప్తాను అనమాట యూఎస్కి పంపించేటువంటి వస్తువులలో మేము ఎదుర్కొన్నవి. సో అట్లా మా వదిన అయితే చాయ్ ఇచ్చేసింది. సో ఆ బేబీ దోశల్ని ఛాయ్లో పెట్టుకొని తింటే అసలు ఆహా అద్భుతంగా ఉండే. ఎవరికైనా అలవాటు ఉందా ఇట్లా దోశల్ని ఛాయ్లో పెట్టుకొని తినడం? ఎందుకంటే ట్రై చేయకపోతే ట్రై చేయండి, నిజంగా చాలా బాగుంటాయి. నేనైతే అట్లా తినేసేసి ఇంకా హ్యాపీగా ఛాయ్ని అయితే ఎంజాయ్ చేస్తున్నా. అట్లా ఛాయ్ తాగుకుంటూ మా బాపమ్మ దగ్గరికి అయితే పోయాను అనమాట. చైర్స్ కొట్టు చైర్స్ కొట్టు ఇట్లా పెట్టి తాగాలి అని అంటే దానికి ఏం అర్థం కావట్లేదు. సరే అని చెప్పేసి నేనే ఒకటి తాగుతున్నా. సో మా బాపమ్మకు నేను వీడియోస్ తీసిన ఫొటోస్ తీసిన చాలా హ్యాపీగా ఎమోషనల్గా ఫీల్ అవుతుంది అనమాట.
పిల్లలైతే అట్లా ఆడుకుంటున్నారు. ఇంకా మేమైతే చిన్న చిన్న పనులు ఉన్నాయని చెప్పినాను కదా, ఏమేం పంపిస్తున్నాము అనే విషయాలలో అమెరికాకి కొన్ని విషయాలు అయితే చెప్తా. మక్కగారెలు అంటే మా వాళ్ళకి చాలా ఇష్టం. అండ్ అక్కడ నాటు మక్క కంకులు దొరకవు అని చెప్పేసి మేము మొన్న వచ్చేటప్పుడు తీసుకొచ్చినాము. యాక్చువల్గా వెళ్ళే రోజే తీసుకురావాల్సింది, కాకపోతే హైదరాబాద్లో ఇట్లాంటివి మంచివి దొరకవు అని చెప్పేసి 2 డేస్ ముందు తీసుకొచ్చినాం. కాకపోతే ఆ పైన ఉన్న పొట్టు తీయలేదు కాబట్టి బాగానే ఉంటాయేమో అనుకున్నాం, కానీ అంతా కొంచెం చేంజ్ అయిపోయినాయి అన్నమాట. పొట్టు తీయకపోతే నార్మల్గా ఎట్లున్నాయి ఎట్లాగా లేతగానే ఉంటాయి అని అంటారు, కానీ అట్లా అనిపించలేదు. కొంచెం సట్టుపోయినట్టుగా ముదిరిపోయినట్టుగా తయారైపోయినాయి అనమాట. 2 రోజుల తర్వాత ఓపెన్ చేసేసరికి
తీసుకొచ్చేసి వద్దంటుంది కదా, నేను తీసుకోను. వేసినా కదా బేబీ దోశలు ఇచ్చే తింటది. నీకు ఒలవరాదు.
అదే
ఆగు, వస్తున్నాయి నీకు.
ఏంటుకొని రాదు. ఓ నేను ఇవాళ ఉట్టి సాగుతావా?
గోర్లు
ఏంటుకొని రాను.
ఓరి అమ్మ పడేసింది.
నిన్ననే వస్తా అంటే అద్దు రేపు వద్దు అన్నది అమ్మ.
యాక్చువల్గా చెప్పినాను కదా కొంచెం గట్టిగా ఉన్నాయి, నాకే అవి ఒలవడానికి రావట్లేదు, వద్దే వద్దే అని చెప్తుంటే నా ముంగట పుట్టి నాకే చెప్తున్నావా నువ్వు ఒలవడం గురించి అని చెప్పేసి చెప్పుకుంటూ ఫటాఫట్ అట్లా ఒలిచేస్తుంది అనమాట. సో ఒక 2-3 కంకులు ఒలిచిన తర్వాత నేనైతే ఆపేపించిన అనమాట దాన్ని.
ఏమని ఏం చేయాలి?
ఏంటంటాను,
ఏం చేస్తున్నారు అమ్మ?
దీంట్లో వచ్చేయండి, ఇలా కూర్చోండి, రండి, మనిషికి వచ్చేది పెట్టేయండి, రండి.
బలాన్ని
మమ్మీ మేము దయ్యం.
అట్లా కూర్చొని అమెరికాకి మక్కగారెలు పంపించడానికి కోసం మక్కలు అయితే ఒలుస్తున్నాం అనమాట. సో ఈవినింగే పోవాలా, ఆలోపు ఒలిచి కొన్ని మక్కలు ప్యాక్ చేస్తాం, ఇంకొన్ని అయితే గారెలు చేద్దాం అనుకుంటున్నాం. సో చూడాలి, వద్దని చెప్తున్నా వినట్లేదు మా పాపమ్మ, చూసారు కదా. Our kids, our beautiful kids are helping little hands. అట్లా అందరం కలిసి కష్టపడి వచ్చినాం కానీ వేస్ట్ అయిందనమాట. సో ఈ వీడియో ఆల్రెడీ వాళ్ళు రీచ్ అయిన తర్వాత పోస్ట్ చేస్తున్నాం కాబట్టి చెప్తున్నా ఏంటంటే, అట్లా ప్యాక్ చేసి పంపించినాం కాబట్టి 1 డే అయితే ఎక్కువగా దాంట్లో లోపల ఉన్నాయి కవర్లో కాబట్టి అవైతే వేస్ట్ అయిపోయినాయి అనమాట, కొంచెం బూజు వచ్చినట్టుగా. సో అట్లా వేస్ట్ పంపించకండి.
అట్లా కొన్ని వస్తువులు అయితే అవసరం ఉన్నాయి అనమాట. పోయేదాకా ఏదో ఒక అవసరం ఉంటూనే ఉంటుంది కదా, అందుకని చెప్పేసి బయటికి అయితే వెళ్తున్నాం.
ట్యూషన్కి వెళ్ళిపోవాలి.
ఎవరు? నేనా?
వాళ్ళు చదవని వాళ్ళు ఇంట్లోనే ఉండాలి కదా.
రూల్స్ అండ్ రెగ్యులేషన్సా?
అట్లా మొత్తానికి మళ్ళీ బయలుదేరి బయటకైతే వచ్చినాము. సో ఇంట్లో పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళు టైంపాస్కి తినడానికి కొన్ని ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ తీసుకోవడానికి వచ్చినాం. వెజిటబుల్స్ ఎందుకంటే అమ్మ వెళ్తుంది కాబట్టి చాలామంది రిలేటివ్స్ మా వాళ్ళు అయితే వస్తున్నారనమాట. సో వాళ్ళందరూ కూడా ఈరోజు వెజిటేరియన్స్, అందుకని చెప్పేసి ఇంకా అట్లా బ్రింజాల్ కర్రీ అయితే చాలామంది ఇష్టపడతారు కాబట్టి బ్రింజాల్ అండ్ పప్పుచారు, టమాటో చట్నీ. సో ఏమేమి చేస్తాం నెక్స్ట్ వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకైతే తెలుస్తుంది అనమాట. సో అట్లా అన్నీ తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోయినాం అనమాట. సో ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒక కొత్త ప్లాన్ పెట్టిర్రు. సో నార్మల్గా మార్నింగ్ లేచి నుంచి థర్డ్ టైమో ఫోర్త్ టైమో నేను బయటికి వెళ్ళడము.
మేమిద్దరం ఇప్పుడు ఒక పని మీద అయితే బయటకు పోతున్నాం. ఇంట్లో అసలు ఒక నిమిషం కూడా మమ్మల్ని స్థిరంగా ఉండనిస్తలేరు. మా అమ్మ పోవడేమో కానీ బ్యాక్ టు బ్యాక్ పని చెప్తుర్రు. పాపం రాత్రంతా వర్క్ వెళ్ళేసి వచ్చి ఇంకా లేచేసిండు అనమాట మా తమ్ముడు. సో ఇద్దరం కలిసి ఒక ప్లేస్కి అయితే పోతున్నాం. ఎందుకు ఏంటి అని చెప్పేసి స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేస్తే మీకు అర్థమైపోతుంది. అట్లా బయటకు తీసుకెళ్తున్నా అని చెప్పేసి మా తమ్ముడు ర్యాపిడో అండి ఓటీపీ చెప్పండి అని చెప్పేసి ఎక్స్ట్రా చేస్తున్నాడు. మామీ ఇప్పుడే కదా బయటకు వచ్చిన. సో బ్యాక్ టు బ్యాక్ వాళ్ళు చేంజ్ అవుతారు కానీ నేను వెనకాల కూర్చునేదాన్ని చేంజ్ అయ్యాను. సో డ్రైవింగ్ చేసే వాళ్ళు మాత్రమే చేంజ్ అయిపోతారు అన్నమాట. అమ్మ మా తమ్ముడు నేను అమ్మో రైట్.
అట్లా ఇద్దరం కలిసి బయలుదేరిపోయేసరికి మిడ్ ఆఫ్టర్నూన్ అన్నమాట. సూర్యుడైతే నడి నెత్తి మీదకి వచ్చింది. మాడ పగిలిపోయేలాగా ఉంది ఎండ అని ఎందుకంటారని నాకు ఆ రోజైతే అర్థమైందనమాట. అంత ఎండలో అట్లా బయలుదేరినాము. మొత్తానికి అట్లా బయలుదేరి ఫిష్ మార్కెట్కి అయితే పోయినాము. ఎందుకు అని అంటే అక్కడ ప్రాన్స్ అయితే ఉంటాయి కదా, సో వాటిని యూఎస్కి పంపించడానికి. సో ఇట్లానే కాదు, డీప్ ఫ్రై చేసి పంపిస్తే మా అన్నకి మస్తు ఇష్టం అనమాట. సో అట్లా పంపిద్దామని చెప్పేసి అడిగితే టైగర్ ప్రాన్స్ కంటే కూడా జంబో ప్రాన్స్ సంథింగ్ ఏదో పేరు చెప్పిండు, ఇంకా బాగుంటాయి అవి, ఎక్కువ రోజులు మంచిగా ఉంటాయి అని చెప్పేసి చెప్తే సో అవైతే తీసుకొని ఇంటికైతే పోయినాం అనమాట. సో అపోలో ఫిష్ కూడా తీసుకున్నాం, కానీ అది కొంచెం మెత్త మెత్తగా ఉంటుంది కాబట్టి అమ్మ రీచ్ అయ్యేసరికి మినిమం 2 డేస్ అయితే పడుతుంది రీచ్ అయ్యి అక్కడ సెట్ అయ్యి అవన్నీ తీసేసరికి. అందుకని చెప్పేసి పాడవుతుంది, అవైతే వద్దు అని చెప్పేసి సజెస్ట్ చేసిర్రు. సో అట్లా క్రాబ్స్, ఫిష్, ప్రాన్స్ అన్ని రకాలు ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గర. సో అట్లా మేమైతే తీసుకొని ఇంకా అక్కడి నుంచి ఇంటికైతే వెళ్ళిపోవాలి. సో మా వాళ్ళు చాలామంది అయితే ఇంటికి వస్తున్నారు. సో పోయేవారికి వంటలు అయితే రెడీగా ఉన్నాయో లేదో చూడాలి. సో అట్లా ప్రాన్స్ ఇట్లా మంచిగా పొట్టు అన్నీ కూడా తీసేసి ఇస్తారనమాట. సో తీసుకొని ఇంటికైతే let's go.
అట్లా వీళ్ళైతే నా ఛానల్ని అప్పుడే సబ్స్క్రైబ్ చేసుకున్నారనమాట. Thank you.
అట్లా బయలుదేరి బ్యాక్ టు హోమ్ అన్నాను కదా, మధ్యలో కొంచెం హెడేక్ అనిపించింది. సో ఇంత ఎండకి హ్యాపీగా చల్లగా తాగాలి కానీ ఛాయ్ ఏంది అని అనుకోవచ్చు. హెడేక్ వచ్చినప్పుడు ఎంత ఎండ ఉన్నా కూడా ఛాయ్ తాగాల్సిందే అని చెప్పేసి ఒక దగ్గర ఆగి 1/2 తీసుకుందాం అనుకున్నాం అనమాట. ఎందుకంటే ఇంత పెద్ద ఛాయ్ తాగలేము ఒక్కొక్కటి అని చెప్పేసి. కాకపోతే చాలా బాగుంది. తాగిన తర్వాత మళ్ళీ ఇంకొకటి తీసుకుందాం అని అనుకున్నాం, కానీ వద్దులే ఇంక ఎండలు కొడుతున్నాయి కదా అని చెప్పేసి అట్లా ఇద్దరం ఫైట్ చేసుకుంటే తాగాల్సి వచ్చింది అనమాట ఛాయ్ని. ఇంకొక కప్ తీసుకుంటే అయిపోయేది. కాకపోతే అంతే కదా, బ్రదర్ అండ్ సిస్టర్ ఎప్పుడైనా కొట్టుకుంటేనే బాగుంటుంది కదా చూడ్డానికి.
అరే యాక్చువల్గా చెప్పడం మర్చిపోయినా, చాయ్ నార్మల్ చాయ్ కాదు, అది మలాయ్ చాయ్ అంట, చాలా ఫేమస్ అంట. సో అట్లా చాయ్ తాగేసేసి ఇంటికైతే వచ్చేలోపు మా వాళ్ళందరూ కూడా వచ్చిరనమాట. అసలు ఫుల్ ఎనర్జీ, హెడేక్ గిడేక్ అన్నీ కూడా పోయినాయి అనమాట వీళ్ళందరినీ చూడగానే. ఎంత మొన్న మొన్ననే కలిసినా మళ్ళీ కొత్తగా అనిపిస్తుంది కదా మన వాళ్ళని కలిసిన ప్రతిసారి.
చాలా కష్టపడుతున్నారు అమ్మ వాళ్ళు. ఇది బ్రింజాల్ పప్పుచారు,
బ్రింజాల్ ఫ్రై, పప్పుచారు,
టమాటా చట్నీస్ అండ్ ప్రాసెస్ పాపడాలు. సో ఈరోజు అందరూ వెజిటేరియన్స్ అన్నమాట, అందుకని చెప్పేసి కాంట్ హెల్ప్.
అట్లా 2-3 సార్లు బయటకైతే పోయొచ్చినా కాబట్టి ఇంకా నాకేమీ పని చెప్పట్లేదు అనమాట. ఇంట్లో ఏం చెప్పకపోయినా అమ్మ పోయే హడావిడి అండ్ అందరూ వచ్చారు కాబట్టి అట్లీస్ట్ కూర్చొని ముచ్చట్లు అయితే పెట్టాలి కదా. సో అట్లా మా వాళ్ళని అయితే కూర్చోబెట్టుకొని కొద్దిసేపు హ్యాపీగా ముచ్చట్లు చెప్పుకునేసరికి కిందికి వచ్చేసినాం. మా అమ్మ అయితే బ్యాగ్ సర్దుకుంటూ ఉందన్నమాట. సో పోయే వాళ్ళకు ఉంటుంది టెన్షన్, కానీ ఇంకా మనకెందుకు ఉంటుంది. సో ఫైల్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకుంటుంది మా తమ్ముని కూర్చోబెట్టుకొని. అండ్ ఏవేవి ఎప్పుడు చూపించాలి ఏంటిది అండ్ ఎక్కడ పెట్టుకోవాలి అని చెప్పేసి ఆల్రెడీ అన్నీ మా అమ్మకి తెలుసు. ఆమెకు తెలియంది ఏమీ లేదు, తెలియనట్టుగా మనకు చెప్తుంది అనమాట. ఇది ఎట్లా అది ఎట్లా అని చెప్పేసి మననే టెస్ట్ పెట్టినట్టు చేస్తుంది అనమాట. సో ఆల్రెడీ పోయింది, ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మేము కూడా అంత టెన్షన్ పడలేదు. పికిల్స్ అయితే చేస్తుందని చెప్పినాను కదా, ఆవకాయ అయితే చేసేసింది. అండ్ టమాటోస్ అయితే కొంచెం కాయలాగా ఉన్నాయి పెడితే ఉప్పు కారం అనేది కూడా దానికి కాయకి పట్టి టమాటో కాయకి మంచిగా ఉంటుందంట టేస్ట్. పండు ఎప్పుడు కూడా పెట్టద్దంట, ఖరాబ్ అయిపోద్దంట. సో కాయనే పెట్టాలంట. సో అట్లా కొత్త టమాటో పచ్చడి, ఆవకాయ పచ్చడి, పప్పు చారు, వేడివేడి అన్నం, వంకాయ కర్రీ అన్నీ పెట్టేసుకుని అందరం కూర్చొని హ్యాపీగా తింటున్నాం అనమాట. అమ్మ అయితే పోయిన తర్వాత మస్తు గుర్తుకు చేసింది. అసలు ఇక్కడ ఎంతైనా అందరం ఉంటాం కదా, అక్కడ కూడా చాలామంది ఉంటారు చుట్టుపక్కల వాళ్ళు, కాకపోతే వాళ్ళంతా ఫ్రెండ్స్ తెలియని వాళ్ళు అయి ఉంటారు. సో ఇక్కడ ఉండే వాళ్ళందరం కూడా బంధువులం కాబట్టి లాస్ట్ డేని అట్లా ఎంజాయ్ చేసినాము, హ్యాపీగా అనిపించింది. అండ్ అందరూ రాలేకపోయినారు, చాలామంది రావాల్సి ఉంది. సో ఈవినింగ్ వరకే వస్తాము, ట్రై చేస్తామన్నారు. సో వీలు కాకుండా ఇంకెవరెవరు వచ్చిర్రు అని చెప్పేసి ఎయిర్పోర్ట్లో అయితే చూపిస్తాను అనమాట. ఎందుకంటే చాలామంది మిస్ అయినారు రావడానికి. సో అమ్మ పోయేటి రోజు చాలా ఫంక్షన్స్ ఉండడము, చాలా ఇంపార్టెంట్ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంపార్టెంట్ థింగ్ ఉంటుంది కాబట్టి సో వాళ్ళకి ఆ ఇంపార్టెంట్ పనుల వల్ల రాలేకపోయినారు. చాలా ఇంపార్టెంట్ పర్సన్స్ అయితే రాలేదనమాట. సో వచ్చిన వాళ్ళు కూడా అంతకంటే ఎక్కువ ఇంపార్టెంట్, చాలా ఇష్టమైన వాళ్ళు, అమ్మని చాలా ఇష్టపడే వాళ్ళు. అంతే కదా, ఎంత ఇబ్బందులు ఉన్నా కూడా మన కోసం వస్తున్నారంటే వాళ్ళకి మనం అంటే ఎంత ఇష్టము. సో అట్లా మొత్తానికైతే బ్యాగ్ ప్యాకింగ్స్ అయితే అయిపోయినాయి. ఆల్రెడీ 2 డేస్ నుంచి చేస్తూ ఉన్నాము. సో వాటినైతే ఇట్లా మా అన్న వచ్చిన తర్వాత ఫైనల్ రీచెక్ చేస్తాడని చెప్పినాను కదా. సో అట్లా హ్యాంగర్కి వేసిన వేయింగ్ మిషన్కి వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడైతే పర్ఫెక్ట్ వస్తుంది అనమాట వెయిట్. మేము వెయిట్ చేసింది ఎట్లా అంటే మనం వెయిట్ చూసుకుంటాం కదా, దానిపైన వెయిట్ చేసినాము. కాకపోతే అది కొంచెం 1-2 kgs అటు ఇటు చూపిస్తుంది, అట్లనే చూపించింది. చూసిరు కదా, మళ్ళీ బ్యాగ్స్ రీఓపెన్ చేసి మళ్ళీ తీసి మళ్ళీ పెట్టి మళ్ళీ రీచెక్ చేస్తున్నాం అనమాట. సో 1-2 కేజెస్ కూడా అటు ఇటు ఉండొద్దు అని చెప్పేసి. కాకపోతే మాకైతే ఎయిర్పోర్ట్లో చాలా చుక్కలు కనిపించినాయి. సో అది నెక్స్ట్ వీడియోలో చెప్తా, ఎందుకంటే 2 to 3 kgs ఒక బ్యాగ్లో, 3 kgs ఒక బ్యాగ్లో అనుకుంటా. 2 బ్యాగ్స్లో కొంచెం వెయిట్ ఎక్కువైంది, చాలా ప్రాబ్లం అయిందంట లాస్ట్లో. మేమందరం ఇంకా ఎమోషనల్ అయ్యి అదంతా అయ్యి అమ్మని లోపలికి పంపించేసరికంటే కొంచెం అమ్మ లేట్గా కూడా పోయింది. సో దానివల్ల జరిగిన పరిణామాలు ఏంటి, గుడ్డా బ్యాడా, అసలు ఏం జరిగింది అని చెప్పేసి అన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తా, స్కిప్ చేయకుండా చూడండి. డెఫినెట్గా చాలా యూస్ఫుల్ ఉంటుందని నేనైతే అనుకుంటున్నా. అండ్ చాలా లక్ కూడా జరిగింది, అందరికీ అట్లానే జరుగుతుందని కూడా లేదు. ఫైనల్గా మా అమ్మ ఏం చేసిందంటే లాస్ట్లో తులసి చెట్టు, ఉసిరి చెట్టు, ఇంకేదో చెట్టు, కళ్యామాకు చెట్టు అని చెప్పేసి పూర్తిగా వాటిని బ్లాక్ కలర్ కవర్లో మట్టితో ఇస్తారు కదా, అట్లనే మాకు చెప్పలేదన్నమాట, బ్యాగ్లో వేసేసుకుంది. సో మేము చెక్ చేసినంత వరకు అయితే 1-2 kgs కొంచెం అటు ఇటు ఉన్నట్టుగా అనిపించింది. ఓకేలే చూద్దాం, అక్కడికి పోయిన తర్వాత ఏదైనా తీసేస్తే తీసేద్దాం అని చెప్పేసి పికిల్స్ అట్లా కొంచెం పైన బ్యాగ్లో అయితే పెట్టుకున్నాం అనమాట.
ఏం చేస్తున్నావు చెప్పు చింటూ? ఏ చింటూ, చింటూ ఇట్లా వెయిట్ చేయొచ్చు, అదని వెయిట్ తెలుస్తుందా? అదొకటి మిగిలిపోయింది, యాడ్ చేయాలంట. హరిత అయ్యో ఏ హరిత, అట్లా వెయిట్ చేస్తే అది ఎంత వెయిట్ ఉందని తెలుస్తుందా? అదొకటి యాడ్ చేయాలంట, వెయిట్ ఉందని చెక్ చేస్తుంది.
ఇంకా సూది దూరం గ్యాప్ కూడా లేదు.
కాదే, అక్కడ వెయిట్ చేయొచ్చు దాన్ని అట్లా తెలుస్తుందా?
ఎక్కడ తెలుస్తుంది?
తెలుసా? 200 గ్రామ్స్ చూపించింది. 200 గ్రామ్స్ చూపించింది.
ఎట్లా చూపించింది?
చూపించింది నాకు కూడా తెలుసు. తప్ప రైట్ పోయి.
సో అట్లా టాలెంటెడ్ మా ఛాన్సర్ ఛాన్సర్ my ఛాన్సర్ మోయిన్ weighing machine.
మా పిన్నికి యాక్చువల్గా తెలుసు అది వెయిట్ చేయరాదు దాంతోనని చెప్పేసి, కానీ మాతోనే ఆడుకుందామని చెప్పేసి ట్రై చేసింది. కానీ మేము ఊరుకుంటామా, అట్లా మొత్తానికి అయితే ఇచ్చేసినాం అనమాట.
అట్లా రిలాక్స్ అయిపోయినాం. ఇంకా కొద్దిసేపట్లో ఎయిర్పోర్ట్కి అయితే బయలుదేరాలి. Sign of time.
ఇది ఈరోజు వ్లాగ్. నెక్స్ట్ ఎయిర్పోర్ట్లో మా హంగామా వ్లాగ్తో మీ ముందుకు వస్తా. ఎమోషనల్ మూమెంట్స్ కొన్ని కొన్ని ఉంటాయి కదా, అమ్మ పోతుందంటే, అక్క చెల్లెలు పోతున్నారంటే, సో అట్లాంటి మూమెంట్స్ అన్ని చూసేయండి. Thank you so much, bye.